అండి, దేవునికి వందనాలండి. దైవజనులకి, అమ్మగారికి, అయ్యగారికి వందనాలండి. కూడి వచ్చిన మీ అందరికీ వందనాలండి. మా అత్తగారికి అయితే హార్ట్ అటాక్ వచ్చిందండి. కొంచెం పెద్ద వయసు ఆవిడ, 65 సంవత్సరాలు పైబడి ఉన్నాయండి. వర్మ హాస్పిటల్లో పెట్టామండి. ఎంజియోగ్రామ్ చేసేటప్పుడు కానీ ఏమన్నా తేడా జరగచ్చు అని ఇబ్బందులన్నీ చెప్పారండి. మేము పాస్టర్ గారికి ప్రార్థన చేసి, ఫోన్ చేసి ప్రార్థన చేయించుకున్నామండి. 70% చీకటే ఉంది అమ్మ, వెలుగు రావాలని ప్రార్థిద్దామమ్మా, నమ్మితే దేవుడు మేలు చేస్తారని పాస్టర్ గారు ప్రార్థన చేశారండి. అలాగే ఎంజియోగ్రామ్ సక్సెస్ అయిందండి. తర్వాత 2 వాల్స్ బ్లాక్ అయినాయి అని స్టంట్లు కూడా వేశారండి. దేవుడు కృప చొప్పున ఆవిడ బ్రతికి ఎంతోమంది ఇలా వచ్చి అలాగే హార్ట్ అటాక్తో మళ్ళీ తిరిగి వెళ్ళిపోయే పరిస్థితుల్లోంచి దేవుడు మా నోటి నిండా నవ్వుంచి మమ్మల్ని క్షేమంగా పంపించారు.
చప్పట్లు కొడదాం,
చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం.
అలాగే హాస్పిటల్లో ఉండగానే మందులు కొంటాకి వెళ్ళి పర్సు మందులు కొన్నా కాడే జార వదిలేసానండి. అందులో మా అత్తగారు చెవులు ఉన్నాయండి, డబ్బులు కూడా ఉన్నాయండి. తర్వాత ఒక గంటకే పర్సు లేదని ఆరా వస్తే మొత్తం బ్యాగ్లన్నీ తిరగబెట్టేసానండి. ఒకవేళ మందులు కొన్నా కాడ పడిపోయింది ఏమోనని వెళ్తే చాలామంది వెళ్తున్నారండి. అక్కడ పర్సు ఉన్న కాడే నుంచుంటున్నారు, చాలామంది ఉన్నారండి. ఆ పర్సు ఎవరో తీయలేదు. దేవుడు ఎంతో గొప్ప కార్యం చేశాడండి, మా పర్సు మాకు దొరికింది.
చప్పట్లు కొడదాం.
చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం.
అలాగే ఈ వారం అంతా ఎంతో అనారోగ్యం అండి. చెవులో ఇన్ఫెక్షను, జ్వరం, బలహీనతలోంచి దేవుడు నిలబెట్టుకుని నన్ను ఇంకా సాక్ష్యాలుగా నిలబెట్టుకున్నాడండి. దేవుడికి ఏమి ఇచ్చి రుణం తీర్చుకోలేమండి. మా కుటుంబం పట్ల, మా పట్ల దేవుడు చేసిన మేలు చాలా గొప్పవండి. అలాగే నా భర్త గారు కూడా త్రాగుడని వ్యసనానికి ఎంతో బానిసయ్యి 20-10 సంవత్సరాలు బట్టి మేము ఎంతో వేదనండి. ఈ మందిరానికి రాగా పాస్టర్ గారు తైల నీళ్ళలో తైలం చుక్కలు కలిపి ఇవ్వండి అమ్మ, ప్రార్థిస్తున్నాం అమ్మ, ఆయన మారుతారంటే ఎలా మానేశారో తెలియదండి అసలు.
వావ్!
చప్పట్లు బిగ్గరగా దేవుని మహిమపరుద్దాం.
ఒకసారి మీ వారు రావాలి ఇక్కడికి.
తాగుడు నుండి విడుదల. 15 సంవత్సరాల నుంచి తాగే వ్యక్తిని విడుదల.
మౌనిక వాళ్ళ నాన్నగారు దయచేసి రావాలి. మౌనిక వాళ్ళ నాన్నగారు త్వర త్వరగా చప్పట్లు కొట్టండి ఒకసారి అందరూ కూడా.
బిగ్గరగా
25 సంవత్సరాలు మరి తాగుడంటే తెలుసు కదండి, కావాలి ఎవరు తాగరు, కానీ కొన్ని పరిస్థితులు బట్టి వారు బానిసగా మారిపోతారు. అయితే 25 సంవత్సరాల నుంచి తాగుతున్న బానిసగా ఉన్న అతను చెప్పింది కదండి, యెహోవా అగ్నిజ్వాల మందిర అభిషేక తైలం తీసుకున్నాక పూర్తిగా మానేశారు.
బిగ్గరగా బిగ్గరగా చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం.
మా కుటుంబంలో ఎంతో శాంతి, నెమ్మది, సంతోషం ఇచ్చిన దేవుడికి ఏమిచ్చి రుణం తీర్చుకోలేమండి. ఏదైనా సరే యెహోవా అగ్నిజ్వాల మందిరంలో సాక్ష్యం చెప్పుకుంటామంటే దానికి అక్కడికి సమాధానం వచ్చేస్తుందండి. దేవుడు మా పట్ల, మా కుటుంబం పట్ల చేసిన మేలు,
బిగ్గరగా చప్పట్లు కొడతాం.
అయ్యగారు అందిన ప్రార్థన మమ్మల్ని ఎంతో కాపాడుతుందండి. దేవుడికి ఏమిచ్చి రుణం తీర్చుకోలేము. దేవుడు ఇచ్చిన సాక్ష్యాలన్నీ దీవించిన గాక.
మంచిది. దేవుడు.